మాలిని పరిస్థితి ఇప్పుడు చాలా దారుణంగా మారిపోయింది. అయితే అరవింద్ అసలు ఏమైపోయాడు? అరవింద్ ఎక్కడున్నాడు? నిజంగా చనిపోయాడా? అందరూ కూడా అరవింద్కి సంబంధించిన తన షర్ట్ ఇస్తున్నారు, తన పాన్ కార్డ్ ఇస్తున్నారు, తను మాట్లాడిన ఫోన్ ఇస్తున్నారు. ఆఖరికి తను అక్కడి దాకా అంటే చనిపోయే స్పాట్ వరకు తీసుకువెళ్ళిన కారుని తీసుకొచ్చారు. కానీ అరవింద్ని అయితే ఇప్పటి వరకు ఎవరూ తీసుకురాలేరు తీసుకురాలేరు. కానీ మాలిని మాత్రం లోపల అరవింద్ బ్రతికే ఉన్నాడని గట్టిగా నమ్ముతుంది. ఎందుకనంటే భార్యకే తెలుస్తుంది కదా భర్త బ్రతికున్నాడా లేదా అనే విషయం గురించి. ఇక మాలినిని మాత్రం చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా బొట్టు తీసేయాలి, గాజులు తీసేయాలి, మెట్టలు తీసేయాలి అంటూ నానా రకాలుగా తనని వేధిస్తూ ఉంటారు. అయితే ఇక ఈ క్రమంలో కనుక చూసుకున్నట్టయితే వసుంధర ఇక మాలిని విషయంలో షాకింగ్ నిర్ణయం తీసుకుంటుంది. అలాంటివేమి వద్దని అంటుంది. ఎందుకంటే అరవింద్ ఒక బాడీ ఇప్పటి వరకు అసలు ఎక్కడా కూడా కనిపించలేదు. ఇక ఆ తర్వాత అందరూ కూడా అంటే ఇక్కడ ఇక్కడ వసుంధరని ఏంటంటే పోలీసులు ఇన్వెస్టిగేషన్కి తీసుకువెళ్తారనమాట. అంటే మీరు చెప్పండి, మీకు ఎవరి మీదైనా అనుమానం ఉందా అంటే అప్పుడు ఏమవుతుంది అంటే మళ్ళీ గౌతమ్ ఇద్దరు కూడా అరవింద్తో గొడవ పడ్డారని, అయితే ఆ గొడవ జరిగే టైంలో గౌతమ్ అరవింద్ని చంపేస్తానన్నారని ఇవన్నీ కూడా చెప్తుంది. దాంతో గౌతమ్కి పోలీసులు పిలవడం జరుగుతుందన్నమాట. అయితే పిలుస్తారు కానీ ఎంక్వైరీలో గౌతమ్ తప్పేమీ లేదన్న విషయం స్పష్టమైపోతుంది. ఇక ఆ తర్వాత మాలిని దగ్గరికి వచ్చిన మళ్ళీ అలాగే గౌతమ్ ఇద్దరు కూడా తను కోలుకోవాలని ఆశిస్తారు. కాకపోతే మాలిని ఆ హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయితే అవుతుంది, కానీ తన మనసంతా అరవింద్ చుట్టూనే తిరుగుతూ ఉంటుంది అనమాట. ఎందుకనంటే అది ఎవరు తీర్చలేని బాధ కాబట్టి. అయితే ఇక్కడ ఏమవుతుందంటే మళ్ళీ ఒక మాట అనుకుంటుంది, ఆ ఏమండి నేను నాకు ఒక విషయం అర్థం కావటం లేదు. ఈ అరవింద్ బాబు గారు చనిపోయే ముందు మీ విషయంలోనూ నా విషయంలో కూడా ఎవరో కుట్ర చేశారు. ముఖ్యంగా మన ఆస్తులు పోవడానికి ఆ ఆ ఎమ్మెల్యే ఆ ధర్మరాజుకి సంబంధించి ఎవరో తప్పుడు వార్తలు ప్రచ ప్రచ ప్రచురించారు. అంతకు మునుపు నా విషయం అరవింద్ బాబు గారి విషయం కూడా మీకెవరో కావాలనే చెప్పారు. ఇప్పుడు అరవింద్ బాబు గారిని ఏకంగా చంపేశారు. ఇదంతా చూస్తుంటే మా మన రెండు కుటుంబాల మీద ఎవరో కుట్ర చేశారని నాకు అనిపిస్తోంది. ఇదంతా తేలిగ్గా వదిలేసే విషయం కాదు, యాదృచ్ఛికం అంతకన్నా కాదు. ఇప్పుడు అరవింద్ బాబు గారు ఏ లారీ గుద్దో యాక్సిడెంట్లోనూ చనిపోయి ఉండుంటే మనము ఈ రకంగా ఆలోచించాల్సిన అవసరం ఉండేది కాదు. కానీ ఆ పెద్దవిడ ఎవరైతే శంకరమ్మ ఉందో ఆవిడ అరవింద్ బాబు గారు చనిపోవడము అనేది చూసింది. నలుగురు వ్యక్తులు వచ్చి అరవింద్ బాబుని చావబాదారు. అందుకనే అరవింద్ బాబు గారి విషయంలో మనం ఖచ్చితంగా నిజమేంటో తెలుసుకోవాలి. అంతకన్నా ముందు అసలు మీ తప్పు లేదు అని చెప్పి వసుంధర గారి దగ్గర మనం నిరూపించుకోవాలి అని అంటుంది అనమాట. అయితే ఇక అప్పుడు ఏమంటాడంటే గౌతము, అదంతా కరెక్టే మళ్ళీ, కానీ మనం ఏం చేయగలం, అక్కడ ప్రత్యక్ష సాక్షి శంకరమ్మ కూడా ఏమీ చేయలేకపోయింది. ఇక వసుంధర అత్తయ్య ఖచ్చితంగా పోలీసులు పెట్టించి ఆ విషయం అయితే తెలుసుకుంటుంది. దాన్ని నువ్వేమి పెద్దగా బాధపడకు అని చెప్పేసి అంటాడనమాట. కానీ మళ్ళీ ఏమంటుందంటే, లేదండి, ఇప్పుడు గనక మనం అరవింద్ బాబు గారి గురించి అసలు నిజం తెలుసుకోకపోతే మాత్రం చాలా పెద్ద రచ్చ అవుతుంది అని చెప్పేసి అంటుందన్నమాట. సరే అని చెప్పేసి గౌతమ్ అలాగే మళ్ళీ ఇద్దరు కూడా మామూలుగా బయటకు వెళ్తూ ఉంటారు. ఏదైనా ఉద్యోగం చూసుకోవడం కోసం బయటకు వెళ్తూ ఉంటారు. ఆ సమయంలో గౌతమ్కి ఒక వ్యక్తి కనపడతాడు. అతను మరి ఇంకెవరో కాదు, స్వప్న వాళ్ళ బ్రదర్ రాజా. అయితే ఇతను కనపడడమే కాకుండా ఇక గౌతమ్ని చూసి భయపడుతూ పరిగెడుతూ ఉంటాడు. ఇక గౌతమ్ ఏమో, ఇతనేంటి, ఇతను స్వప్న వాళ్ళ బ్రదర్ కదా, నన్ను చూసి ఎందుకు పరిగెడుతున్నాడు, అసలైనా ఇతను ఎందుకని ఈ రకంగా నన్ను చూస్తున్నాడు, భయపడుతున్నాడు అంటూ ఆలోచిస్తాడనమాట. అయితే గతంలో కనుక చూసుకున్నట్టయితే స్వప్న అన్నయ్య ఇతను ఎవరైతే ఉన్నాడో అరవింద్ని నువ్వు అలా ఊరికే వదిలేసావని, నేనైతే ఊరుకునేవాడిని కాదు అంటూ గౌతమ్కి వార్నింగ్ ఇస్తాడు. ఆ సమయంలో గౌతమ్కి మల్లికి కూడా పెళ్ళి అవ్వదన్నమాట. పెళ్లి తర్వాత ఇక అరవింద్ తన మేనత్త కూతురుకి భర్త అవ్వడము, అయినా కూడా వాళ్ళ మధ్య కొన్ని రకాల విభేదాలు చోటు చేసుకుంటాయి. ఇక అరవింద్ని ఆ పోలీసులు పోలీస్ కేసు పెట్టాడు గౌతము. ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి కదా! అయితే ఇక ఆ వ్యక్తిని చూడంగానే ఒక్కసారిగా గతం మొత్తం కూడా గుర్తొస్తుంది గౌతమ్‌కి. ఓహ్! ఇతని వల్ల అరవింద్‌కి ఏమైనా ఉపాయ అపాయం జరిగి ఉండొచ్చా? అసలు ఏం జరిగి ఉంటుంది అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడనమాట. అయితే ఈలోపు మళ్ళీ ఏమైందండి ఏమైందండి అని అడిగితే, ఏం లేదు మళ్ళీ నేను నీకొక విషయం చెప్పాలి. నేను స్వప్నని ప్రేమించే సమయంలో స్వప్నను అపార్థం చేసుకున్నాను. ఆ సమయంలో స్వప్న వాళ్ళ అన్నయ్య పక్కనే స్వప్న ఉంటుంది కదా! అప్పుడు నేను తనని అర్థం చేసుకోకుండా అపార్థం చేసుకున్నాను. దాంతో స్వప్న మనస్తాపం చెంది చనిపోయింది కదా! ఆ టైంలో పక్కనే ఉన్న తన అన్నయ్య నా మీద పగబట్టడమే కాకుండా ఆ స్వప్న మీద, తన మీద తప్పుడు వార్తలు రాసిన అరవింద్ మీద కూడా పగబట్టాడు. అయితే గతంలో తను నా దగ్గరికి వచ్చి అరవింద్ మీద నువ్వెందుకు ఇంకా పగ తీర్చుకోవట్లేదని, నువ్వు తీర్చుకోకపోతే నేను తీర్చుకుంటానని చెప్పాడు. నాకెందుకో అతని మీద కొద్దిగా అనుమానం ఉంది. నాకు చాలా భయంగా ఉంది. ఆహ్, అరవింద్ విషయంలో అతను ఏదైనా తొందరపాటు నిర్ణయం తీసుకున్నాడేమో అనిపిస్తోంది అంటూ గౌతమ్ మల్లికి మొత్తం విషయం చెప్తాడు. దాంతో మళ్ళీ షాక్‌కి గురవుతుంది. ఎందుకనంటే ఇప్పుడు ఏ విషయం కూడా వాళ్ళు లైట్ తీసుకునే విధంగా లేరు. ఖచ్చితంగా ఇతన్ని మనం వెంబడించాలని, అప్పుడే అరవింద్ బాబు గారు ఎలా చనిపోయారనే విషయం గురించి తెలుస్తుందని చెప్పడం జరుగుతుంది. అయితే ఇక మళ్ళీ ఏం చేస్తుందంటే స్వప్న వాళ్ళ అన్నయ్య మీద ఒక కన్నేసి ఉంచుతుంది. తనని ఫాలో అవ్వటం మొదలు పెడుతుంది. ఇక దాంతో అరవింద్ జాడ ఏమైనా తెలుస్తుందేమో అని ట్రై చేస్తుంటుంది. కానీ ఈలోపు మాత్రం వసుంధర గౌతమ్మే తప్పు చేశాడని ఇంకొక మాట మాట్లాడనివ్వకుండా గౌతమ్ని టార్చర్ పెడుతూ ఉంటుందన్నమాట. కానీ మళ్ళీ మాత్రం గౌతమ్ని బయటకు తీసుకురావాలని, కాపాడాలని చాలా ప్రయత్నిస్తూ ఉంటుంది. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.